మరి మన భీమవరం వాస్తవ్యులు ఆ, చిరంజీవి శ్రీ సి్యాద్రి మోహన్ కృష్ణ పుట్టినరోజు ఈ బాబుది. ఈ పుట్టినరోజు సందర్భంగా మరి వారి తల్లిదండ్రులు, వారి కుటుంబ సభ్యులంతా కలిసి మరి కేక్ అవి పట్టుకొచ్చి మీకు ఈ భో- భోజనాలు అవి వండుకొచ్చారమ్మా. ముందుగా మనం మన ఆశ్రమం తరపున మోహన్ కృష్ణకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయండి. మరి ఈ బాబు మనందరి ఆయుష్ కూడా పోసుకుని నిండు నూరేళ్ళు ఇటువంటి మరెన్నో పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని, వారు వారి కుటుంబం ఎల్లప్పుడూ చల్లగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిద్దామమ్మా. మరి ఈరోజు మనకు అన్నదాత మోహన్ కృష్ణ కాబట్టి అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.